ఆరు గుప్తా ఇద్దరు కూడా గార్డెన్లో ఉంటారు. ఆరు ఇంటిని అదే పనిగా చూస్తూ ఉంటుంది. ఇక ఆరును చూసి గుప్తా కూడా బాధపడిపోతూ ఉంటారు. ఇక నేను ఈ లోకాన్ని వదిలి నా ఇంటిని బంధాలను అన్నీ కూడా వదిలేసే సమయం వచ్చింది గుప్తా గారు అని అంటూ ఉంటుంది. మనోహరి తన ఫోటో దగ్గర ఉన్న నీళ్ళ గురించి పూలను తీసివేయడం అదంతా కూడా గుర్తు చేసుకుని ఆరు బాధపడిపోతూ ఉంటుంది. ఆరుని చూసిన గుప్తా కూడా చాలా బాధపడుతూ, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది బాలిక, కానీ తప్పదు, నా విధి కర్తవ్యం, ఇక మనం ఇక్కడ ఉండే అవకాశం లేదు అని గుప్తా కూడా చెప్తూ ఉంటారు. ఇక పదండి గుప్తా గారు, మనం పైలోకానికి వెళ్ళిపోదాం అని ఆరు చాలా బాధగా అంటూ ఉంటుంది. ఇంతలో ఇక గుప్తా అలాగే బాలిక అని ధూమ్ తక అని అంటూ ఉంటాడు. ఇక తను అలా అంటూ ఉంటే ఆరు కళ్ళు మూసుకుంటుంది. ఇద్దరు కూడా ఇక పైలోకానికి వెళ్తూ ఉంటారు. అలా ఆకాశంలో పైలోకానికి వెళ్తూ ఉంటే ఆరు తన ఇంటిని చూసుకొని ఆ ఇంటిలో తన వాళ్ళతో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అది చూసిన గుప్తా, వద్దు బాలిక, రుణం తీరిపోయిన బంధాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ఇక అవన్నీ కూడా మర్చిపో అని ఆరుకు సలహా ఇస్తూ ఉంటాడు. మరి ఆరు శాశ్వతంగా పైలోకానికి వెళ్ళిపోయినట్టేనా, మళ్ళీ తిరిగి వస్తుందా, ఏం జరుగుతుందో చూద్దాం.